స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై వార్తా వ్యాఖ్యను ఇప్పుడు వింటారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ లక్ష్యంతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ స్వచ్ఛ భారత్ అభియాన్కు అనుగుణంగా రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ సంస్థ ఈ కార్యక్రమ అమలును పర్యవేక్షిస్తోంది. బహిరంగ మల విసర్జనను నిర్మూలించడం, ప్రతి ఇంటికి స్వచ్ఛాలయాల సౌకర్యం కల్పించడం, ప్రజల్లో అవగాహన పెంచడం, ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ, రహదారులు, ఇతర బహిరంగ ప్రదేశాలను శుభ్రంగా ఉంచడం, వ్యర్థాలను సక్రమంగా సేకరించడం, తరలించడం, శుద్ధి చేయడం, వ్యక్తిగత సామాజిక పరిశుభ్రతను ప్రోత్సహించడం, పర్యావరణ పరిరక్షణ, అభివృద్ధిని స్థిరంగా కొనసాగించడం, ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడం తదితర విధులతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పనిచేస్తోంది. ఇదిలా ఉండగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా ప్రకటించింది. ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం జనవరి పద్దెనిమిదిన ప్రారంభమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం డిసెంబర్ వరకు ప్రతి నెల ఒక ఇతివృత్తంతో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రులు, రాష్ట్రస్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓలు, కార్పొరేట్ సంస్థలు, విద్యార్థులు, యువత స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఈ వేస్ట్ సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ నినాదంతో ఈ వేస్ట్ సేకరణ కేంద్రాల నిర్వహణకు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల సభ్యుల సేవలను వినియోగించుకుంటున్నారు. ప్రతి శాఖలో నిర్వహించిన కార్యక్రమాల వివరాలను నమోదు చేసేందుకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్ను రూపొందించారు. ప్రతి నెల ఒక ఇతివృత్తంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం జూలై నెలలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతమొందిద్దాం, ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే ఇతివృత్తంతో రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించింది. ప్లాస్టిక్ వినియోగంతో పర్యావరణానికి, సకల ప్రాణికోటి మనుగడకు పెనుముప్పు ఉన్న నేపథ్యంలో ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించి ఆహ్లాదకర వాతావరణాన్ని భావితరాలకు వారసత్వంగా ఇవ్వాల్సిన బాధ్యత పట్ల అవగాహన కల్పించే దిశగా ప్లాస్టిక్ కాలుష్యాన్ని సమాజం నుంచి దూరం చేద్దామని పిలుపునిస్తూ ర్యాలీలు, సమావేశాలు, కరపత్రాలు పంచడం, కళా ప్రదర్శనలు, డిజిటల్ కంటెంట్ తదితర కార్యక్రమాలు జరిగాయి. స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుందనే దార్శనికతతో ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఈ కార్యక్రమాల నిర్వహణ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించాలని సూచించారు. యువత ఈ కార్యక్రమ లక్ష్య సాధనలో భాగస్వాములని, చెట్లు విరివిగా నాటాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మరింత ప్రోత్సహించే దిశగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణలో ఆంధ్రప్రదేశ్కు ఐదు పురస్కారాలు రావడం విశేషం. వివిధ విభాగాల్లో Vijayawada, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం, రాజమహేంద్రవరం నగరాలకు పురస్కారాలు లభించాయి. దేశం మొత్తం మీద ఇరవై మూడు కార్పొరేషన్లు అవార్డులు దక్కించుకోగా వాటిలో మూడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి.
పది లక్షల జనాభా దాటిన నగరాల్లో Vijayawada, మూడు నుంచి పది లక్షల జనాభా కలిగిన పట్టణాల్లో గుంటూరు, యాభై వేల నుంచి మూడు లక్షల జనాభా కలిగిన విభాగంలో తిరుపతి కార్పొరేషన్ అవార్డులు అందుకున్నాయి. రాష్ట్రంలోని ప్రధాన నగరాలు స్వచ్ఛతలో ముందంజలో నిలిచాయి. వ్యర్థాల నిర్వహణలో కొత్త ఆవిష్కరణలు గుర్తింపు పొందాయి. ప్రజల భాగస్వామ్యం ఎక్కువగా ఉన్నందుకు ప్రత్యేక అవార్డు, పర్యావరణ అనుకూల విధానాల్లో ప్రత్యేక ర్యాంకు దక్కింది. రాష్ట్రంలోని కొన్ని మున్సిపాలిటీలు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాయి. ఇక మంత్రిత్వ శాఖ పురస్కారాల ప్రత్యేక విభాగంలో సఫాయి మిత్ర సురక్షిత నగరాల్లో గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్ర స్థాయిలో మంత్రిత్వ శాఖ పురస్కారాల్లో రాజమహేంద్రవరం నిలిచింది. స్వచ్ఛ భారత్ మిషన్ పట్టణ విభాగంలో కేంద్ర గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించే వార్షిక పరిశుభ్రత సర్వే స్వచ్ఛ సర్వేక్షణలో ఆంధ్రప్రదేశ్ తగిన గుర్తింపు పొందడం స్వచ్ఛాంధ్ర సంకల్పాన్ని నెరవేర్చడంలో మరింత ప్రోత్సాహకాన్ని అందిస్తోంది. స్వచ్ఛాంధ్ర అనేది కేవలం ప్రభుత్వ కార్యక్రమం మాత్రమే కాదు, ఇది ప్రజలందరి భాగస్వామ్యంతో విజయవంతం కావలసిన పరిశుభ్రత ఉద్యమం. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, పరిశుభ్రత నియమాలు పాటించడం ద్వారా స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించవచ్చు. రాష్ట్రాలన్నీ స్వచ్ఛత బాట పట్టినప్పుడే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలకు అనుగుణంగా స్వచ్ఛ భారత్ సాకారమవడంతో పాటు పరిశుభ్ర భారతావని ప్రగతి సుసాధ్యమవుతుంది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై వార్తా వ్యాఖ్యను ఇప్పటి వరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.